ఈరోజు ఒక జత 1.35 చెప్పా. 98 66 53 82 40. పని కట్టి చూసుకొని డబ్బులు పట్టుకున్నా. అరే ఇదే ఇది 68 చెప్తాను, 1.68 చెప్తాను.
పళ్ళు వస్తేనే
వేసావు వేసావు పట్టుకో ఎదురంటే పట్టుకో. పెద్ద పని చేస్తావు మరి నువ్వు. అయ్యి పక్కన నువ్వు. ఏయ్ అరే
ఎలా కట్ చేసిండ్రా?
కట్ చేస్తుంది ఇప్పుడు ఎట్టంటే అట్ట పని కట్ చేసుకునిలే. మడక యాతన కడతాను మడక.
నేను పొడిస్తేనే
ఏమనలేడు, ఏమను ఏమను.
పొడిచేది ఏమన్నా నెంబర్ చెప్పు.
98 66 53 82 40.
పేరు ఎక్కడి నుంచి?
గోపాల్ ఎస్ నాగలాపురం.
వీడి స్టూడియోలో ఏమన్నా తప్పులు ఉన్నాయా?
సుళ్ళు తప్పులు నగనొద్దు.
అంతే అంటావా? ఆ సంకల్లో చూడు, అదేమో అదేంటి?
సుళ్ళు ఏం లేదు, ఏం లేదు. అవన్నీ పట్టుకుంటావు అవి
అవునా? అవేం చూడలే అంటావు?
సంక సుళ్ళు.